శ్రీమాత్రే నమః. అంతర్వాణి. మనసులో శత్రుత్వ భావనము లేక కర్తృత్వ భావననే దాచుకుని అందరి క్షేమము కోరుతూ జీవితాన్ని ఆనందముగా ఆరోగ్యముగా సాగించే పుణ్యభూమి మనది. ఆ పుణ్యభూమిపై ఈనాడు అవాంఛనీయ దృశ్యాలెన్నో కనిపిస్తున్నాయి. కారణం మనలో శత్రుత్వ భావనతో పాటు నాది అనే అత్యంత ప్రమాదకరమైన స్వార్థ భావనలు ఈ దేహంలో నిండిపోయాయా అనిపిస్తుంది. యద్భావం తద్భవతి అన్న వేదవాక్కు నిజమే కదా. అందులకు మనం చేయాల్సిన దివ్య కార్యం మనస్సులో అందరూ క్షేమంగానే ఉండాలని కోరుకోవడం. ఇదే యోగ జీవితం. ఈ యోగ జీవితంలో ఉండాల్సిన లక్షణం. జయ గురుదేవ్. ఈనాటి లలిత గేయం. మన జీవితం, మన జీవితం సాఫీగా నల్లేరు మీద నడకలా సాగాలంటే, సాఫీగా నల్లేరు మీద నడకలా సాగాలంటే మనసులో దివ్య భావనలు, మనసులో దివ్య భావనలు దేదీప్యమై వెలగాలిరా, దేదీప్యమై వెలగాలిరా. నిత్య జీవితం, నిత్య జీవితం కర్తృత్వ భావనతోనే నిర్భయముగా ముందుకు సాగాలిరా, నిర్భయముగా ముందుకు సాగాలిరా. మన జీవితం సాఫీగా నల్లేరు మీద నడకలా సాగాలంటే మనసులో దివ్య భావనలు దేదీప్యమై వెలగాలిరా. అనునిత్యము ఆలోచన విధానము, అనునిత్యము ఆలోచన విధానము, అడ్డంకులు లేక అవరోధాలు కల్పించక, అడ్డంకులు లేక అవరోధాలు కల్పించక ముందుకు సాగాలిరా, ముందుకు సాగాలిరా. మన జీవితం సాఫీగా నల్లేరు మీద నడకలా సాగాలంటే మనసులో దివ్య భావనలు దేదీప్యమై వెలగాలిరా, దేదీప్యమై వెలగాలిరా.
ఈ దేహమునే, ఈ దేహమునే దేవాలయముగా గుర్తించి, దేవాలయముగా గుర్తించి, అందున్న దైవాన్ని దర్శించి దర్శించి, అందున్న దైవాన్ని దర్శించి దర్శించి ఆరాధించాలి అందరి కోసం, ఆరాధించాలి అందరి కోసం. మన జీవితం సాఫీగా నల్లేరు మీద నడకలా సాగాలంటే మనసులో దివ్య భావనలు దేదీప్యమై వెలగాలిరా, దేదీప్యమై వెలగాలిరా. ఈ పుణ్యభూమిలో, ఈ పుణ్యభూమిలో అణువణువులోన, అణువణువులోన దివ్యమైన దైవశక్తి దాగి ఉందని, దివ్యమైన దైవశక్తి దాగి ఉందని ఎరిగి ఆ ఎరుకతోనే, ఆ ఎరుకతోనే జీవితాన్ని ఆనందమయం చేసుకోవాలిరా. ఆ ఎరుకతోనే జీవితాన్ని ఆనందమయం చేసుకోవాలిరా. మన జీవితం సాఫీగా నల్లేరు మీద నడకలా సాగాలంటే మనసులో దివ్య భావనలు, మనసులో దివ్య భావనలు దేదీప్యమై వెలగాలిరా, దేదీప్యమై వెలగాలిరా, దేదీప్యమై వెలగాలిరా. జై గురుదేవ్. ఈనాటి లలిత గేయం రచనాగానం సాయి మణిప్రియ.